రుద్రారంలో తుషిబా అధునాతన తయారీ కేంద్రాన్ని ప్రారంభించారు. సమాచార సాంకేతిక పరిజ్ఞానం, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ల పరిశ్రమలు, వాణిజ్యం, తెలంగాణ శాసనసభ వ్యవహారాల మంత్రి డి శ్రీధర్ బాబు, మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి. సంగారెడ్డి జిల్లా రుద్రారంలో ఉన్న Toshiba transmission distribution system private లిమిటెడ్లో కొత్తగా నిర్మించిన C R D O core processing centre surge arrester లైన్ను తెలంగాణ సమాచార సాంకేతిక, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, పరిశ్రమలు, వాణిజ్యం, శాసనసభ వ్యవహారాల మంత్రి డి శ్రీధర్ బాబు ఇవాళ ప్రారంభించారు. దాంతోపాటు టీటీడీఐ పవర్ ట్రాన్స్ఫార్మర్ల తయారీ లైన్ విస్తరణకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ వ్యూహాత్మక చర్య భారత్ను తయారీ కేంద్రంగా, ట్రాన్స్మిషన్, డిస్ట్రిబ్యూషన్, టీఆర్డీ వ్యాపార ఎగుమతుల కేంద్రంగా మార్చాలనే తొషిబా దీర్ఘకాలిక నిబద్ధతను పునరుద్ఘాటిస్తుంది. ఏడాది మొదట్లో సీఎం రేవంత్ రెడ్డి జపాన్ రాజధాని టోక్యో పర్యటనకు వెళ్లారు. అక్కడ ఆయనతో పాటు పరిశ్రమలు, IT, క్రీడా శాఖల స్పెషల్ చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్, పెట్టుబడుల ప్రోత్సాహ విభాగం స్పెషల్ సెక్రటరీ ఎమ్మాది విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి టీటీడీఐతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు.
ఇవ్వడం జరిగింది. But subsequently, I think the way Toshiba, after taking over this company, has grown, really needs a big congratulations to the full team of Toshiba International. Having installed nearly thirty thousand megawatts and with the expansion going to forty-two thousand megawatts, I think this is not enough because the country is growing. We are likely to touch five billion dollar economy, and our energy needs, which are more than three lakh, uh, megawatts, will be growing at six to seven percent G D P growth rate. So Toshiba needs to put more such plants in Telangana so that, uh, we can also grow and Toshiba grows more. One point I was just seeing while going through your plants, I think the technology Toshiba is using in this factory is of a very high category. So your transformers, your arresters and everything are well accepted all over the world. But I think you need to do more exports. You should have a target of more than twenty thousand megawatts to export, because when you are growing and, uh, with such high quality, uh, arresters you are going to manufacture. So Toshiba should, uh, be in a position to export more. So I would request, uh,
Phone tapping case విచారణను సిబిఐకి అప్పగించాలని కేంద్ర మంత్రి bandi sanjay డిమాండ్ చేశారు. హైదరాబాద్లోని దిల్కుషా అతిథి గృహంలో సిట్ విచారణకు హాజరైన అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. కేసీఆర్తో సీఎం రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యారని ఆరోపించారు. అందుకే కేసీఆర్ కుటుంబానికి సీఎం క్లీన్ చిట్ ఇచ్చారని విమర్శించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ సిట్కు అధికారాలు లేవని, విచారణతో కాలయాపన తప్ప ఇంకేం జరగదని అన్నారు. గతంలో భారత రాష్ట్ర సమితి దోచుకుంది, ఇప్పుడు కాంగ్రెస్ దోచుకుంటుందని దుయ్యబట్టారు. కేసీఆర్ ప్రభుత్వంలో అత్యధికంగా నా ఫోన్ కాల్స్ని ట్యాప్ చేశారు. నా కుటుంబ సభ్యులు, పని మనుషుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. భార్యాభర్తల ఫోన్లు ట్యాప్ చేసి విన్నారు. నా వద్ద ఉన్న ఆధారాలు, సమాచారం అధికారులకు ఇచ్చాను. వాస్తవానికి మావోయిస్టులకు సంబంధించిన ఫోన్ ట్యాప్ చేయాలి, కానీ ఆ జాబితాలో మా పేర్లు పెట్టి ట్యాపింగ్కు పాల్పడ్డారు. రేవంత్ రెడ్డి, హరీష్ రావు ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మొదటిసారి వాగ్మూలం ఇచ్చింది నేనే. కేసీఆర్ ప్రభుత్వం విచ్చలవిడిగా ఫోన్లు ట్యాప్ చేసింది. కేసీఆర్ కుమార్తె, అల్లుడి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. గత ప్రభుత్వంలో సాధారణ ఫోన్ కాల్స్ మాట్లాడేందుకు భయపడి వాట్సాప్ కాల్స్ మాట్లాడేవాళ్ళు. అప్పటి భారతీయ రాష్ట్ర సమితి మంత్రులు, ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు.
నా ఫోన్ కాల్ని మాత్రమే ట్యాప్ చేయడం, నా ఫోన్ కాల్ని ట్యాప్ చేశారు అత్యధికంగా. ప్రతి క్షణం, ప్రతి సెకండు, ప్రతిసారి కూడా, ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాప్ చేయడము నిజంగా ఇలా చూపించిన అధికారులు చూపించాకనే షాకు గురాను. అనేక విషయాలు వారు చూపెట్టాకనే షాకు గురాను. ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మావోయిస్టులకు సంబంధించి ఫోన్ అని ట్యాప్ చేయాలి. ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు. మావోయిస్టుల లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాప్ చేశారు. నాదే కాదు, అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఉంది అలా, కేసీఆర్ అల్లుడు హరీష్ రావు పేరు కూడా ఉంది అలా, వాళ్ళ ఫోన్ కూడా ట్యాప్ చేశారు. మొట్టమొదటిసారి అసలు ఫస్ట్ బాధితున్నా నేను దీనిలో ఫస్ట్ బాధితున్నా నేను. మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేనే. నేను గతం నుంచి చెప్తున్నా, ఇది మూర్ఖత్వ ప్రభుత్వము. వీళ్ళకు వావి వరుసలు ఏంలో వీళ్ళకు ఇవాళ మంచి పండుగ, ఇవాళ రేపు ప్రధానమైన పండుగ, బంధాలు అనుబంధాలకు సంబంధించినటువంటి ఇవాళ పండుగలు. ఇవాళ అమ్మవారి పండుగ అనేది వరలక్ష్మి శుక్రవారము, రేపు రాఖీ పండుగ. ఇవాళ ఎన్ని పండుగలైనా కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పండుగలు వదిలిపెట్టి తరలి వచ్చారు ఇవాళ. కానీ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో వావి వరుస లేవు. వాళ్ళకు తల్లి లేదు, నా తండ్రి లేడు, నా అక్క లేదు, నా చెల్లి లేదు. వాళ్ళకు నా కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసిర్రు. నా ఫోను, నా కుటుంబ సభ్యులది, మా సిబ్బందిది, లాస్ట్కు మా ఇంట్లో పనిచేసే వర్కర్లు కూడా, మాది పక్క పెట్టు, సొంత కేసీఆర్ బిడ్డ కూడా ఫోన్ ట్యాప్ చేసారు, కేసీఆర్ అల్లుది కూడా చేసిర్రు. వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి. అధికారులు నా దగ్గర ఉన్న సమాచారం నేను నిన్న కానీ మొన్న కానీ చాలా మంది మాజీ అధికారులతో మాట్లాడినా, నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కానీ నాకున్న సమాచారాన్ని కానీ పూర్తిగా వాళ్ళకు.
రాత్రి హిమాయత్ సాగర్ ఒక గేటును ఒక ఫీట్ మేరకు ఎత్తి నీటిని విడుదల చేశారు రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, జలమండలి అధికారులు. నీటి మట్టం ఒక వెయ్యి ఏడు వందల అరవై నాలుగు పూర్తి స్థాయికి చేరుకోవడంతో కింది ప్రాంతానికి మూడు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్ల నీటిని విడుదల చేశారు జలమండలి అధికారులు.
హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అంతా కూడా ఒక రెండు మూడు రోజులు ఆ భగవంతుడు కళ్ళు తెరిచిన తర్వాత వెనుక షాబాదే కానీ పరిగే కానీ బాగా వానలు పడడంలో ఇలా పొద్దున్న నుంచే జిఎం గారు అధికారులు అందరూ కూడా వెరిఫై చేసుకొని ప్రజలకు ఇబ్బంది కాకుండా ఇప్పాలని చెప్పి ఒక ఆలోచనతో ప్రజలకు కూడా సాయంత్రం నుంచి మా కమిషనర్ గారు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ప్రజలకు హైలైట్ ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకుంటాం. చాలా సంతోషం. ఇక్కడ వచ్చిన తర్వాత ఎంతో ఆనందం. నిజంగా కూడా నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రతి సంవత్సరం వచ్చి ఇప్పడం జరుగుతుంది. అది ఒక గొప్ప అదృష్టవంతం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ గంగమ్మ తల్లిని చూసి హిమాయత్ సాగర్ చెరువు మనం ఎంతో దాంతో ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఉంటారు. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా ఈరోజు ఇప్పడం జరుగుతుంది. ఒకటే పారి ఇప్పితే ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొంతమంది తెలుసో తెలియదు, కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, అలాంటి వారికి ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినారు, ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు, మా మంత్రి గారు, జిల్లా మంత్రి ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరూ కూడా మీరు ఎప్పటికప్పుడు చెరువును చూస్తుండాలి, ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి చూసినందుకు చాలా ఆనందం. ఇదంతా కూడా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, జిఎం గారు అందరు, కమిషనర్ గారు అందరూ కూడా, పోలీసులు అందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఇప్పిన తర్వాత ఇప్పుడు ఒక రెండు ఫీట్లు అయితే ఇప్పినాం. దాని తర్వాత ఏమైనా వర్షం కింద పెరిగితే రేపు ఇంకోటి ఇంకో నాలుగైదు ఫీట్లు కూడా ఇప్పాలనే ఆలోచనతో ఇప్పుడే అధికారులు చెప్తున్నారు. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత తీసుకుంటాం. ఏదేమైనా కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే కోరుతుంటారు, ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది జరిగితే మనకి ఇబ్బంది జరిగినటువంటి ప్రజలకు ఇబ్బంది జరగకూడదు అని చెప్పినారు. వర్షాలు కూడా మనం చూసినాం. ఈ వారం పది రోజులు వానలు లేవు వానలు లేవు అని మొక్కున్నాం. ఆ భగవంతుడు కళ్ళు తెరిస్తే పెద్ద గొప్పతనం కాదు. ఇలా చూసాం నిన్న నుంచే మొన్న నుంచే మూడు రోజుల.
ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఇంకెన్నాళ్ళు పోరాడాలని ఆయన కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేశారు. హంతకులకు ఎప్పుడు శిక్ష పడుతుంది అని ఆమె ప్రశ్నించారు. పులివెందులలోని వివేకా ఘాట్ వద్ద సునీత దంపతులు నివాళులర్పించి మీడియాతో మాట్లాడారు. తన తండ్రిని హత్య చేసిన నిందితులు స్వేచ్ఛగా తిరుగుతున్నారని, వారికి ఇంకెప్పుడు శిక్ష పడుతుందని ప్రశ్నించారు.
ఇంకెన్నాళ్ళు న్యాయ పోరాటం చేయాలని సునీత ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టులో వివేకా హత్య కేసు విచారణ వాయిదాల మీద వాయిదాలు పడుతుంది. నిందితులతో పాటు నేను కూడా విచారణకు హాజరవుతున్నారు. న్యాయం కోసం ఇంకెన్నాళ్ళు పోరాడాలి? శిక్ష నిందితులకా లేక నాకా అనేది అర్థం కావడం లేదు. సిబిఐ విచారణ అసంపూర్తిగా ఉందని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశానని అన్నారు.
పోలీస్ అధికారిని బెదిరించి, థింక్ ముగ్గురు నలుగురు ఉండొచ్చు అనుకుంటా పోలీస్ అధికారులు మొత్తం ఇంట్లో, వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ క్రైమ్ సీన్ అంతా క్లీన్ చేసి పడేశారు. అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్ అన్నీ క్లీన్ చేసి పడేశారు. తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు. ఈ హత్య ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి నా దాని మీద నా సంతకం పెట్టమన్నారు. దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు. ఈరోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు చూశాను. ఆ రోజు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు కలిసి ఎట్లా అప్పుడు పోలీసులు దబాయించారో మళ్ళీ ఇప్పుడు అదే కనిపిస్తుంది. అదే కదా, ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నారాసుర రక్త చరిత్ర అని పెట్టారు. అది నన్ను నమ్మించారు. ఆ రోజు సాయంత్రం నా పక్కన ఉండి ఇట్లే ఒక మీడియాను అడ్రస్ చేస్తూ ఇది టీడీపీ వాళ్ళే చేయించారు అని చెప్పారు. అది నేను నమ్మాను. సురేష్ అంటే సంటి మా బంధువే, ఆయన దెబ్బలు తగిలాయని బాధపడుతున్నారు. ఆ రోజు మీరే చేయించినట్లు ఈరోజు చేయించ చేయించండరు అని నేను ఎందుకు అనుకోవాలి నాకు తెలియదు. నాకు అన్ని ఒకే విధంగా ఉన్నాయి. ఆ రోజు మీరే చేయించారు, మళ్ళీ ఈరోజు కూడా మీరే చేయించుండొచ్చు కదా, మీరే రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి చేయించేలా చేసిండొచ్చు కదా, మళ్ళీ ఇంకొకరి మీద బ్లేమ్ వేయడం.
ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయ ఆటలో సునీత కీలుబొమ్మగా మారిందని ఆరోపించారు మాజీ మంత్రి మేరుగు నాగార్జున. తన తండ్రిని ఓడించిన వారికి ఈరోజు ఎలా మద్దతిస్తారో సునీత సమాధానం చెప్పాలన్నారు. చంద్రబాబు కడపలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా వివేకా కుమార్తె అల్లుడితో తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు, అవినాష్ రెడ్డిని రాజకీయ బలిపశువు చేయాలనుకుంటున్నారు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి మేరుగు నాగార్జున తాడేపల్లిలో మీడియాతో మాట్లాడుతూ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓవైపు అరాచకాలు చేస్తూనే మరోసారి వివేకా హత్యను తెరపైకి తెచ్చారు. చంద్రబాబు ఏ రోజు నిజాయితీగా రాజకీయాలు చేయలేదు, ఎప్పుడూ తప్పుడు పద్ధతిలోనే రాజకీయాలు చేస్తున్నాడు. కడపలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా వివేకా కుమార్తె అల్లుడితో తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. చంద్రబాబును ప్రజలు అసహించుకుంటున్నారని తెలుసు. అందుకే హఠాత్తుగా సునీతను రంగంలోకి దింపారు. సునీత చంద్రబాబు చేతిలో కీలుబొమ్మగా మారింది. గత రెండు ఎన్నికల్లో వివేకానందరెడ్డి హత్య కేసును వాడుకొని లబ్ధి పొందాలని చూశారన్నారు.
Vivekananda Reddy గారి యొక్క ఆత్మ క్షోభిస్తుందని సునీతమ్మకు తెలియదా? ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు చేతిలో ఓన్లీ రాజకీయ కీలు బొమ్మలాగా మరి సునీతమ్మ వ్యవహరిస్తా ఉందంటే, వివేకానంద రెడ్డి గారి హత్య మొదలు హత్య ఘటన వాడుకొని గత రెండు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు లబ్ధి చే పొందాలని మరి వివిధ పార్టీ వ్యవస్థలో ఉన్న ఆయన మనుషులు ఈ కేసును ప్రక్కదోవ పట్టించాలని అనేక అభూత కల్పనలతో అమాయకులను, నిర్దోషులను జైల్లో పెట్టించి ఏకంగా రాక్షసానందం పొందినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రం చూస్తూనే ఉన్నాం. వివేకానంద రెడ్డి గారిని తానే చంపానని టీవీ ఛానల్లో దస్తగిరి అనే వ్యక్తి చెబితే, అలాంటి దస్తగిరిని అప్రూవర్గా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు కాదా? తన తండ్రి హంతకులు చట్టముల చేతిలో కాకుండా బయట విచ్చలవిడిగా అన్యాయాలు చేస్తూ తిరుగుతూ ఉంటే వారికి ఇతోధికంగా సహాయము తోడ్పాటు అందించింది సునీతమ్మ కాదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలకు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు చెబుతున్నట్టు మాట్లాడటం, ఎన్నికొస్తే ఆమె వచ్చేస్తుంది, ఏదో ఒక రకంగా వివేకానంద రెడ్డి గారి హత్యను అడ్డం పెట్టుకుని ప్రజలను ప్రక్కదోవ పట్టించాలని చూస్తూ ఉంటుంది. ఈరోజు అన్నిటికన్నా ఈ వ్యవస్థలో వివేకానందరెడ్డి గారి హత్య ఎవరి హయాంలో జరిగింది, ఆ కేసులో ఆ రోజు ఎవరి హయాంలో జరిగితే వ్యవస్థలన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయో ప్రజలకు తెలియదా?
జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ నలభై ఐదులోని టెరాసో roof top the India social బార్లో పసందైన వంటకాలతో సరికొత్త మెనూను పరిచయం చేశారు. ఈ సందర్భంగా టెరాసో నిర్వాహకులు, చెఫ్లు రుచికరమైన వంటకాలను ప్రదర్శించారు.
Throughout the week. So మేము ఫుడ్ ఇన్స్పిరేషన్ వచ్చేసి we have taken a concept of time travel అనమాట. సో టైం ట్రావెల్ అంటే the classic నుంచి మనం ఫ్యూచర్లోకి ఎలా ట్రావెల్ చేస్తున్నాము. సో మన దగ్గర క్లాసిక్ డిషెస్ వచ్చేసి దాల్ మఖని, షికంపూరి kebab, even peanuts. So the whole emphasis is on the plating మీద అనమాట. అలాగే మనం మోడర్న్స్ తీసుకుంటే కనుక పాలక్ పన్నీర్ మోమోస్ ఆర్ దిమ్సమ్స్, మనము ఇంకొకటి ఏంటంటే దాల్ పాలక్ రిసోట్టో. సో బేసిక్గా మన దగ్గర.